హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం aratikaya curry చేసుకుంటున్నాం. చూసారు కదా, దానికి కావాల్సిన అరటికాయ కావాల్సినవి అరటికాయ ముక్కలు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు. ఓకే, మనం గ్యాస్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకుందాం. అది వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. aratikaya curry కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఎక్కువ వేసుకోండి, అలాగని ఎక్కువ వేసుకోకండి. ఓకే, వేడెక్కింది కదా, పోపు వేసుకుందాం. తర్వాత ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. లైట్గా కొంచెం పసుపు వేసుకుందాం. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓకే, బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. కాస్త మగ్గిన తర్వాత తీసి మళ్ళీ కలుపుకుందాం. లైట్గా వేగాయి కాబట్టి ఇప్పుడు మనం అరటికాయ ముక్కలు వేసుకుందాం. మరి అవి కూడా వేగాలి కాబట్టి కొంచెం లైట్గా వేగిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఓకేనా? బాగా కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అరటికాయ ముక్కలు అంటిపోతూ ఉంటాయి. అలా అంటుకుపోకుండా ఉండాలంటే మనం బాగా కలుపుతూనే ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ కాసేపు అయ్యాక చూసుకుంటూ అలా కలుపుకుంటూ ఉండాలి. ఓకే, అలాగైతే అరటికాయ టేస్టీగా అంటుకోకుండా బాగుంటుంది. మీరు పచ్చిమిర్చి తగ్గించుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసి చూస్తే కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దాంతోపాటు టమాటా కూడా వేసుకుందాం. టమాటాకే త్వరగానే ఉడికేస్తుంది కాబట్టి వెంటనే మనం అవన్నీ కలుపుకొని కారం వేసుకుందాం. కారం మీరు తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, మీకు కావాల్సినంత. నేను ఇందులో మసాలా యూజ్ చేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యూజ్ చేశాను ఫ్రెండ్స్. నేను మసాలా ఎక్కువ వాడను. తగినంత వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం.
Simple recipe friends, try చేయండి, చాలా బాగా వస్తుంది. మసాలా ఇవన్నీ మనం ఎక్కువ వాడేస్తున్నాం, అవి ఎక్కువగా వాడకూడదు, తగ్గించుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత ఇలా ఉడుకుతుంది కదా, మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. కూర అయిపోయింది ఫ్రెండ్స్. నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చేస్తున్నాను, నాకు సపోర్ట్, మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ నాకు ఉంటే ఇంకా ఇంకా చాలా వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. First time friends, please support me. Curry చూసారా, బాగా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలాగొచ్చిందో నాకు మీ కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. Bye friends, please support me.